అందుకే కదా నాథ, భగవంతుడు నన్ను మాత్రం అట్టి పరిశోధన పాలు చేయక రూపవతి అయిన యువతికి నాథ, రూపవతి అయిన యువతికి రూపహీను
సంభవమే రాధ,
సుగుణకని అయిన వనితకి శుద్ధము
ఇదినూ సంభవమే.
ఇటుల వ్యత్తిష్టముగా గూర్చి విందులను విధాత శోధించుచుండును తరచుగాను. ఆ ఆ ఆ ఆ ఆ అందుకే నాదా, భగవంతుడు నన్ను మాత్రం అట్టి పరిశోధనల పాలు చేయకనే చక్కని రూపము గల మిమ్మలను నాకు భర్తగా ఇచ్చినారు కదా, అంతకంటే నాకు ఇంకేమి కావాలని చెప్పండి.
చేయక రాధ, చక్కని భర్త లభించారని సంతోషిస్తున్నావా రాధ? రాధ, ఈ సృష్టిలో విద్య మాత్రమే శాశ్వతము రాధ. ఈ సౌందర్యము, ఈ యవ్వనము, ఈ భోగభాగ్యములు, ఈ సిరి సంపదలు, చివరకు ఈ శరీరము కూడా శాశ్వతము రాధ, శాశ్వతం. కాలము విచ్ఛిన్నమైనది, మిగుల వక్ర బుద్ధిను కలది. ఏమో ఎప్పటికి ఎవరిని ఏ విధముగా మార్చునో ఎవరికెరుక రాధ, ఎవరికెరుక. ఖగని హరిశ్చంద్రుడు సత్యవాక్య పరిపాలకుండైనా ఖగని హరిశ్చంద్రుడు కాటికా పది చేసి మురసుకు సార్వభౌమునిగా చదివే అల రంతి దేవుని అన్నాతును కావించే పేదకు చేలు కుదేరుదే ధర్మాత్మబలిని
ఏమన్నావు రాధ?
ధర్మాత్మబలిని పాతాళములకు త్రొక్కే.
కలుషాత్తులగుచు స్వర్గమునకెక్కే. విప్రనారాయణం నిగామనరించి ఉదయనందిని భక్తియుక్తు చేసే. కాలమన ఇట్టి మహిమాబు కలది ఎల్ట మానవుడు ఏనుండకిన మరుదినమునగాక సుగుణ దుర్గుణంబులు కలిమిలేముడు ఎన్నరాదని బతిల్చు ఎల్ల బుధులు. విన్నావా రాధ? కాలము ఎంత మహిమ! అదిగో కొనిరాజులు.
నాన్నగారు,
పుత్రుపై ఇంద్రుపై అక్రూరుపై కుబ్జపై పుస్తకల ఫలము దైవలే మరలా ఇద్దరు ప్రత్యక్షమైనదయ్యా.
అది ఎటుల మిత్రమా?
ఎట్లేమిటి వినవలసిన పురాణము కొంత వికలమైపోయినది కదా.
మిత్రమా, మీరు వినవలసిన పురాణ కాలక్షేపం మీరు మించిపోలేదు. నిన్నటి పతివ్రత ధర్మఘట్టంలోనే ఉన్నాం కదా రాధా?
అవును
ఏమిటేమిటి పతివ్రత ధర్మ ఘట్టములా అవి ముఖ్యముగా కావలసినవి, అవి మించిపోయినందుకే ఇంత వ్యాకులపడుతున్నాను.
అవును, పతివ్రతా ఘట్టముల వ్యాకోచం చెందుతున్నావు మిత్రమా. పతివ్రతా ఘట్టములు వినలేకపోయినందుకు అబ్బా మిత్రమా, తమరి వాలకం చూస్తుంటే నాకు ఒక్క చిన్న అనుమానం వస్తున్నది. తమరు పురుషాగ్రేసరులు కదా,
నిస్సందేహంగా 100కి 100 పాళ్ళు
100కి 100 పాళ్ళు. మరి పతివ్రతా ధర్మంలో స్త్రీమూర్తులకు కదా అవసరము, వాటి పట్ల తమరికంత పామర మేలనా అని
అనుకున్నాను మీకు ఆ సందేహం వస్తుందని. నా కొరకు అనుకుంటివా, నా భార్యకు ఉపదేశించడు మిత్రుడు. ధర్మమును ఎవరు వినడు పరులు ఉపదేశించుడికే కదా. అమ్మాయి మీ ఆయన చిలక పలుకులు ఆవిడ వినవచ్చును, కానీ ముందు పురాణము కానీ.
అన్నయ్య, ఇదిగో చదువుతున్నాను వినుము. ధని అధనుడు రూపసి ఎప్పని వాడు వివేకి మూడభావుండు అరోగుండనగ రోగుండనగా అంగనపతిని పాలింప పవలెను కామధ్వంసి.
ఆహా మిత్రమా, మా చల్ల ఎంత చక్కగా పడిందో విన్నావటయ్యా.
చక్కగా పాడావు నాకు. అవునవును మిత్రమా,
ఓహో ఓహో, వరహాలు కెత్తాను కెత్తాను పద్యం మిత్రమా.
అవును
ఈ పద్యమును తర్వాత వల్లే వేసాను కానీ పద్య భావం అంతయు అరుమని నడిచించు విడదీసి చెప్పండి.
మిత్రమా, పద్యం భావము చెప్పమందువా?
అవును,
భర్త ధనవంతుడు కానిము దరిద్రుడు కానిము. ఏమిటి నవరాధ?
ఏమిటి?
భర్త ధనవంతుడు కానిము దరిద్రుడు కానిము, రూపవంతుడు కానిమ్ము కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము పాపం అనారోగ్యవంతుడు కానిమ్ము. మిత్రమా, వివేకవంతుడు కానిమ్ము మూఢభావుడు కానిమ్ము, వాని భార్య వానిని ఎల్లవేళలా భక్తితో సేవించుచూ ఉండవలయునని దీని భావము.
మహానుభావుడు కవి బ్రహ్మ ఏం పద్యం రాసినాడు మిత్రమా.
అవునవును.
ఆతుడు బ్రతికమన్నచో పడదీసి పట్టెడు పంచదార నోటి పోసుకోగలదయ్యా.
ఏమి చేసేదము? వహవా వహవా వహవా, చూచావా అన్నగారు చమత్కారం.
ఈ పద్యమును వినిపించిన మా ఇంటి ద్వారా మరీ మరీ లేవదు మిత్రమా. మా ఇంటి ఎదురు వ్యాపార పంటలు మూడో పెళ్లి పెళ్ళాము కంటే కాసుల పేరు, వాని పేర్లు నాకు రావు కానీ నగలన్నీ వంటి మీద దిగేసుకొని బులాకి బొమ్మ మన గుమ్మంలో నుంచిప్పుడల్లా నాకు ఆ పిల్లని చూపి నేను అలాగా దిగలేకపోతున్నాడు. ఆ మాటలు మోతి వినుపులు ముక్కు వినుపులు విశ్వసులు రసరసులు సామాన్య మా మిత్రమా. ఆ పైన నా కన్నులు గుంట కన్నులు ఉంటాయి, నా ముక్కు బుర్ర ముక్కట, నా దవడలు చప్పిడి దవడలు, దగ్గరికి వచ్చిన పొడుగంబడ మాట్లాడిన తుప్పరు తుప్పరమ్మాయి. అసలు నా రూపము చూచి పెళ్లి నాడే అసహ్యపడిందట. ఏమిటి, పల్లకిలో తల వంచుకుని కూర్చుంది 10 కాళ్ళు ఒక్కరికేనట. భర్త ఎంత గ్రూపి అయినను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని తీరవలసింది పురాణ విధముగా ఘోషిస్తుండా దానికి ఇంత అజ్ఞానము ఇప్పుడే తెలుసు.
అన్నయ్య, మరి మా వదిన గారు కూడా చక్కగా చదువుకున్న వారే కదా.
అలా అడుగు, అలా అడుగు.
అదేనప్పుడు వచ్చిన చిక్కంతా
ఏమిటి చదువుకొనుటే?
అందులుగా దానికి ఎంత ఎదురుపాడు. ఆయన ఇప్పుడు ఆడంగులు ఆడంగులు కారమ్మాయి, మర్యాదలు మాసిపోయి కట్టుబాట్లు కాలిపోయి పనిబాట్లు పదలు కలిసింది, ఎక్కు సిగ్గులు ఏడు కలిసింది, పనికి మాలిన వేషాలు పట్టురాని రోషాలు, రచ్చలకెక్కి రాద్ధాంతాలు, సీమలు దాటి సిద్ధాంతాలు. మిత్రమా, కొంతకాలం ఈ విధంగా గడిచో మన మగవారిని నోట మన్నే కదయ్యా.
గడిచినచో రామ రామ. అన్నగారు ఇప్పుడే వచ్చుతున్నాను. రాధ, ఈ పూట నాయన గారు ఎలానో స్వయముగా వచ్చి పిలిచినారు, లోనికేకి చూసి వచ్చాను.
ఈ రోజు ఎందుకు మా అమ్మగారు వచ్చి స్వయముగా పిలిచినారు, ఏమై ఉండునో ఏమో.
ఎందుక మన పురాణము మహంతగలపడు. ఇదంతా తగిన దుస్సగన ఫలమేనమ్మాయి. చెడు శకునము చెడు కలయును, చెడు హయమును చెడు గ్రహమును చెడు స్నేహము చెడు మంత్రము నిజముగా.
తమ చందనము చందము
ఈ పూటకు పురాణ కాలక్షేపం ఇంతటితో నిలిపివేసి నాకు దుస్తులు తీసిమ్ము, శీఘ్రముగా కార్యస్థానమునకు పోవలసి ఉన్నది. నీవు లోనికి ఎగి నా ప్రయాణమునకు ఏర్పాటు చూడుము రాజా.
అయ్యో దేవుడా, పొద్దు వాన లేదు, భోజనాశము తీరలేదు, అప్పుడేమో తొందర పని ఆసనమైనదయ్యా.
మరి ఏమీనూ లేదు మిత్రమా, నేటి నుండి నాయన గారు వ్యాపార బాధ్యతలన్నీ నా పైన విడిచి వారు విశ్రాంతి గైకొన నిశ్చయించినారు. ముందు వర్జమున్నందున శీఘ్రమే రమ్మని ఆజ్ఞాపించినారు. చూడు మిత్ర.